Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ మెడికల్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డు నుండి రెండు వందల ముప్పై నాలుగు పోస్టులకు దరఖాస్తులు కోరుతూ ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా జాతీయ ఆరోగ్య మిషన్కు చెందినటువంటి ఐడిఎస్పి, అర్బన్ పిహెచ్సిలు, ఎస్ఎన్సియులు, డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్స్లో ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. కంప్లీట్ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అనగా ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అలాగే ఏ ఏ పోస్టులు ఉన్నాయి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి విడుదల చేసే ప్రతి ముఖ్యమైన నోటిఫికేషన్ వివరాలు కూడా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఇక నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది government of Andhra Pradesh Andhra Pradesh medical services recruitment board నుండి జనవరి ముప్పై ఒకటవ తేదీన ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. నోటిఫికేషన్ ద్వారా నేషనల్ హెల్త్ మిషన్కి చెందినటువంటి ఆల్రెడీ చెప్పినటువంటి విధంగా ఐడిఎస్పి, అర్బన్ పిహెచ్సిలు, ఎస్ఎన్సియులు, డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్స్ అంటే డిఈఐసి, అలాగే ఎన్సిడి వంటి ప్రోగ్రామ్స్లో ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఏ ఏ స్పెషాలిటీస్లో ఈ వేకెన్సీస్ ఉన్నాయంటే general medicine, obstetrics, gynaecology, obstetrics and gynaecology, paediatrician, cardiologist and ఎపిడమాలజిస్ట్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండేటువంటి అభ్యర్థులు జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి ఏడవ తేదీ మధ్య ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. మొత్తం రెండు వందల ముప్పై నాలుగు పోస్టులను భర్తీ చేయడానికి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అన్ని పోస్టులు కూడా కాంట్రాక్ట్ బేసిస్ విధానంలోనే భర్తీ అయితే చేస్తున్నారు. మనం ఇక్కడైతే చూడొచ్చు. ఇందులో మనకి ఈ పోస్టులన్నీ చూసుకున్నట్లయితే M B B S and post graduation degree లేదా డిప్లొమా అనేది సంబంధిత స్పెషాలిటీలో పూర్తి చేసిన వారికి ఎలిజిబిలిటీ అయితే ఉంది. అంటే ఇవన్నీ కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్ పోస్టులు. ఉన్నటువంటి స్పెషాలిటిస్టులు అలాగే ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయని చూసుకుంటే జనరల్ మెడిసిన్లో ముప్పై ఎనిమిది వేకెన్సీసు, ఆబ్స్ట్రిక్స్ అండ్ గైనకాలజీలో ముప్పై ఏడు వేకెన్సీసు, అలాగే పీడియాట్రిషియన్లో ముప్పై ఎనిమిది, అలాగే మరికొన్ని పోస్టులు కూడా ఉన్నాయి. డిఈఐసిలో పీడియాట్రిషియన్లు ఆరు, ఎస్ఎన్సియులో పీడియాట్రిషియన్లు డెబ్బై పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే కార్డియాలజిస్ట్ లేదా జనరల్ మెడిసిన్కి సంబంధించి మొత్తం చూసుకున్నట్లయితే ముప్పై ఇరవై తొమ్మిది పోస్టులు ఉన్నాయి.
ఎపిడమాలజిస్ట్ పోస్టులు కూడా ఒక పదిహేను అయితే ఉన్నాయి. వీటిలో general medicine, obstetrics and gynaecology, paediatrician వంటి ఉద్యోగాలకు లక్షా పదివేల నుంచి శాలరీ అయితే ఉంటుంది. అలాగే ట్రావెలింగ్ ఎలవెన్స్ అనేది పదిహేడు వేల ఐదు వందలు ఇస్తారు. ఇక పీడియాట్రిషియన్ పోస్టులు మరొక ప్రోగ్రామ్కి సంబంధించి కూడా లక్ష పదివేల రూపాయల శాలరీ ఉంటుంది, కానీ అంటే రెమ్యునరేషన్ ఉంటుంది, ట్రావెలింగ్ అలవెన్స్ అయితే ఉండదు. వీటితో పాటుగా పీడియాట్రిషియన్ పోస్టులు అనేవి ఎస్ఎన్సీలో కూడా ఉన్నాయి. వీటికి కూడా లక్ష పదివేల రూపాయలు ప్లేన్ ప్లేన్ ఏరియాలో వర్క్ చేస్తే, ట్రైబల్ ఏరియాలో వర్క్ చేస్తే లక్ష నలభై వేల రూపాయలు శాలరీ అయితే ఉంటుంది. వీటికి ఎంబీబీఎస్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ లేదా డిప్లొమా అనేది సంబంధిత స్పెషాలిటీలో పూర్తి చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఇక కార్డియాలజిస్ట్ లేదా జనరల్ మెడిసిన్కి కూడా సేమ్ మనం ఇక్కడ చెప్పుకున్నటువంటి పీడియాట్రిషియన్ ఎస్ఎన్సీకి సంబంధించి ఎలాంటి శాలరీ అయితే ఉందో అలానే ఉంది. ఎపిడమాలజిస్ట్కి మాత్రం అరవై వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ ఎపిడమాలజిస్ట్ ఉద్యోగానికి ఎంబీబీఎస్తో పాటుగా ఎండి ఎస్పీఎం లేదా ఎంబీబీఎస్ విత్ ఎంపీహెచ్ అనేటువంటి కోర్సు పూర్తి చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఇక specialist doctor shall have shall visit twelve urban P H Cs అంటే వాళ్ళు పదిహేడు అర్బన్ పిహెచ్సిలు ఒక వీక్లో విజిట్ చేయాల్సి ఉంటుంది. ఒక మంత్లో చూసుకున్నట్లయితే ప్రతి అర్బన్ పిహెచ్సిని కూడా నెలలో నాలుగు సార్లు విజిట్ చేయాలని తెలియజేశారు. మ్యాక్సిమం ఏజ్ అనేది ఓసీ అభ్యర్థులు అయితే forty two years, S C, S T, B C, E W S candidates అయితే ఫార్టీ సెవెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఉంటుంది. డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అయితే ఫిఫ్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్ అయితే ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా మెరిట్ బేసిస్ ఉంటుంది. ఎటువంటి రాత పరీక్ష కానీ ఇంటర్వ్యూ కానీ నిర్వహించరు అని నోటిఫికేషన్లో ఇచ్చారు. వెయిటేజీ మార్కులు కూడా యాడ్ అవుతాయి. గతంలో ఎవరైనా సరే tribal area, rural area, urban ఏరియాలో వర్క్ చేసినట్లయితే ఆ యొక్క పనిచేసిన అనుభవానికి వాళ్ళు ప్రతి ఆరు నెలలకి కూడా కొన్ని మార్కులు యాడ్ చేస్తారు అని నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఈ పోస్టులకి ఆన్లైన్లోనే అప్లై చేయాలి. ఓసీ క్యాండిడేట్స్ అయితే వెయ్యి రూపాయలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్, అలాగే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అయితే ఐదు వందల రూపాయల ఫీజు అనేది పే చేయాలి. A P M S R B dot A P dot G O V dot in అనేటువంటి వెబ్సైట్లో అప్లికేషన్ అయితే మనం సబ్మిట్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఈ పోస్టులకి అప్లై చేసే అభ్యర్థులు కొన్ని రకాల డాక్యుమెంట్స్ కూడా యాడ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుందని నోటిఫికేషన్లో ముందుగానే తెలియజేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వేకెన్సీస్ ఎన్ని అనేది కూడా ఇచ్చారు, అంటే డిస్ట్రిక్ట్ వైజ్ ఇచ్చారు. అలాగే మనం ఎపిడమాలజిస్ట్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయనేది కూడా నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇవి టోటల్గా పదిహేను వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే ఆర్బీఎస్ స్కిల్లో డిఐసి లేదా టీఐసి వేకెన్సీస్ మనం చూసుకుంటే ఒక ఆరు ఉన్నాయి. ఎస్ఎన్సియు వేకెన్సీస్ చూస్తున్నట్లయితే యాభై వేకెన్సీస్ ఉన్నాయి. న్యూ ఎస్ఎన్సియు వేకెన్సీస్ అనేవి ట్వంటీ ఉన్నాయి. ఎన్సిడి వేకెన్సీస్ అనేవి పద్నాలుగు ఉన్నాయి అని చెప్పడం అయితే జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించి కాంట్రాక్చువల్ సర్వీస్ ఎవరైనా చేస్తున్నట్లయితే ఆ సర్వీస్ సర్టిఫికేట్ యొక్క ఫార్మేట్ అనేది కూడా నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. కంప్లీట్ నోటిఫికేషన్ అయితే చూడండి. ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉంది అంటే షేర్ చేయండి. ఎలిజిబిలిటీ ఉండేవారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియజేయడం ద్వారా వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. Thank you for watching.